నమస్తే, నేను మీ Kowsar Jahan. నిన్న వెలువడిన ఎన్నికల ఫలితాలను గమనిస్తే రెండు సందర్భాలు మనకి కొన్ని విషయాలు తెలియజేస్తాయి. ఒకటి ఏపీ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు, రెండు లోక్సభ ఫలితాలు. ఏపీలో అక్క చెల్లెమ్మలకి ఆడపడుచులకి బటన్ నొక్కి అకౌంట్లలో డబ్బులు వేసేస్తే వాళ్ళ అభిమానాన్ని పొందవచ్చు, వాళ్ళ ఓట్లు రాబట్టుకోవచ్చు అనుకున్న జగన్కి చుక్కెదురైంది. ఆడపడుచులు ఆయన్ని తిరస్కరించారు. అటు లోక్సభలో బాలరాముణ్ణి గుడిసెలోంచి తీసుకొచ్చి గుళ్ళో కూర్చోబెట్టాను, రాముడు హిందుత్వం అనే పేరుతో పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్న మోదీ ఓట్లు కురిపించేస్తారు ప్రజలు అనుకున్నారు. కానీ ఆయన కట్టించానని చెప్పుకుంటున్న అయోధ్య రామ మందిరం ఉన్నటువంటి అయోధ్యలోనే ఆయన ప్రజలు తిరస్కరించారు. స్వయంగా అయోధ్య రాముడే ఆయన అయోధ్య నుంచి పంపించేశాడు. మానవ మాతృడివి నువ్వు నన్ను తీసుకొచ్చానని చెప్పుకుంటావా అనుకున్నాడో ఏమో మరి. ఏది ఏమైనా ఈ రెండు సందర్భాల్లో తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, నాయకుడు అనేవాడు చేయవలసిన పనులు చాలా ఉంటాయి. ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం చాలా చేయవలసి ఉంటుంది. అవన్నీ గాలికి వదిలేసి కేవలం ప్రజల దృష్టిని మరల్చే కార్యక్రమాలు, ఓట్ల కోసం వెంపర్లాట చేస్తే ఫలితం ఇలాగే ఉంటుంది. స్వర్గీయ ఎన్టీఆర్ గారు అన్నట్లు ప్రజలే దేవుళ్ళు, వాళ్ళ తీర్పు అంతిమం. వాళ్ళు ఎలాంటి తీర్పిస్తారు అన్నది ఎవరు ఊహించలేనిది. ఎవరు ప్రజాస్వామ్యానికి, ప్రజలకి, ప్రజా ఓటుకి అతీతం కాదు, వాళ్ళే అంతిమం. అల్టిమేట్ పవర్ ప్రజల ఓటు ఈ ప్రజాస్వామ్యంలో. అది పట్టించుకోకుండా అహంకారం నెత్తికెక్కి మనం ఎలా కుప్పిగంతులేసినా చెల్లుతుంది అనుకున్న వాళ్ళకి ప్రజలు సరైన బుద్ధి చెప్తారు అని నిన్న రుజువైంది. ఇక ప్రస్తుతం దేశంలో ఉన్న పరిస్థితుల నేపథ్యంలో ప్రజాస్వామ్యం అంతరించిపోతుంది అని చెప్పి అనేక మంది ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులలో నిన్నటి ఫలితాలు చాలా పెద్ద ఊరటనిచ్చాయి. ఇంకా ప్రజాస్వామ్యం బతికే ఉంది, ఇంకా కొత్త ఆశ చిగురించింది, మన ప్రజాస్వామ్యం బలమైనది, దీన్ని ఎవరూ కూల్చలేరు. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ప్రజలను విడగొట్టాలని చూసినా, కులం పేరుతో, మతం పేరుతో, ఇలా రకరకాల విషయాలతో ప్రజల్ని మరల్చాలని, వాళ్ళ మధ్య గొడవలు పెట్టాలని, ఓట్లు రాబట్టుకోవాలని చూసినా ప్రజాస్వామ్యంలో పనిచేయదు అని చెప్పి నిన్న ఫలితాలు రుజువు చేశాయి. మీరు అధికారం చేపట్టినప్పుడే రాగద్వేషాలకు అతీతంగా ప్రజల్ని సౌభ్రాతృత్వంతో పరిపాలిస్తామని ప్రమాణం చేసి మరీ వస్తారు. కానీ ఆ ప్రమాణాన్ని గాలికి వదిలేస్తారు. అది గుర్తు చేయడానికే అప్పుడప్పుడు ఇలాంటి తీర్పులు ఇస్తారు ప్రజలు. కాబట్టి అహంకారం వీడి ఇప్పటికైనా ప్రజల తీర్పుకి భయపడి ఒళ్ళు దగ్గర పెట్టుకుని పరిపాలన చేయండి అని చెప్పి చెప్పకనే నిన్న ఫలితాలు గొప్ప సందేశాన్ని ఇచ్చాయి.